నవంబర్ ఒకటిన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. కదిరి నియోజకవర్గంలోని తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నేరుగా లబ్ధిదారుల వద్దకు వెళ్లి పింఛన్ పంపిణీ చేయనున్నారు. కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అధికారులు కలిసి పెద్దన్నవారిపల్లి గ్రామంలో ఏర్పాట్లను పరిశీలించారు. వారు గ్రామంలో తిరిగి ప్రజలతో మాట్లాడారు. ముఖ్యమంత్రి పర్యటన కోసం హెలిప్యాడ్ స్థలాన్ని పరిశీలించి ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించారు.
చెప్తాను sir.
చెప్పండి సార్.
Nine double nine sir four nine seven nine double six double six. Black colour shirt ఇక్కడ ఉందంటే అక్కడ వరకు మేము ఎవరిని అలో చేయము.
ఇప్పుడు ఆ మనుషులు ఉన్న దగ్గరైనా హెలిప్యాడ్ వెన్యూ వస్తుంది.
దాని తర్వాత
సార్ సార్ యూజువల్గా యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకుంటున్నారు.
క్యాడర్ మీటింగ్స్ మీరు పెట్టాలంటే ఇక్కడ పెట్టలేము. అవును,
వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాని బయట అయితేనే ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేస్తారు వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకున్నారు. ఈ ఎంటైర్ లేఅవుట్లో this is what the setup. నేను పాస్ట్ త్రీ మీటింగ్ చూసాను.
అంటే భోజనం చేసి
భోజనం అంటే విఐపీసీ ఎమ్మెల్యేస్ కానీ ఎస్పీ ఎస్పీ కలెక్టర్ గారికి మాత్రమే.
వాళ్ళకి జ వాళ్ళు ఒక జర్మన్ అంటే
టెంట్, వాళ్ళ వెయిటింగ్ హాలు, వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ, ఫుడ్.
ఇప్పుడు నాకు ఒకటి క్యాడర్ మీటింగ్ అంటే మీరు ఎక్కడ పడుతుంది?
క్యాడర్ మీటింగ్ ఇంకా బయటకు పెట్టుకుంటాం మేము.
ఎగ్జాక్ట్లీ క్యాడర్ మీటింగ్ మధ్యలో ఫిట్ అవ్వదు.
మీటింగ్ ఇక్కడ పెట్టాం సార్, దీంట్లో పెట్టాం క్యాడర్ మీటింగ్.